అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు. జొన్నలతో నేను ఇలా ట్రై చేశాను. డయాబెటీస్ ఉన్న వాళ్ళు అలాగే బీపీ ఉన్న వాళ్ళు కూడా వీటిని అయితే తినొచ్చండి. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా చేయాలో ఒకసారి మీకు చూపిస్తాను. జొన్న కిచిడి కోసం నేనైతే ఒక కప్పు పచ్చ జొన్నలు తీసుకుంటున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడుక్కోవాలండి. 2 సార్లు అయితే కడుక్కున్నాము కదా, దీన్ని అయితే వాటర్తో నింపుకోవాలి. 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. నైట్ అంతా దీన్ని అయితే నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి దీనిపైన పెట్టేసుకుందాం. చూద్దామండి. చూడండి, ఇలా ఉడకాలి. ఇలా చిల్లులు ఉన్న పాత్ర అయితే తీసుకోవాలి. దీంట్లోకి మనం ఇది వంపేసుకుందాం. ఇందులో స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది వేడయ్యాక పోపు గింజలు అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండిన మిరపకాయలు అయితే వేసుకోవాలి. వీటిని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. పావు చెంచా ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా వేగాలంటే ఇలా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే వేయించుకోవాలండి. సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి.
టమాటాలు కొంచెం మగ్గాక ఇందులో పసుపు అయితే వేసుకుందాం. సగం చెంచా పసుపు,
ఏం కాదు.
మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ జొన్నలను అయితే ఇందులో వేసుకుందాం. వీటిని ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకుందామండి. ఒక నిమిషం, ఒక చెంచా సాల్ట్ అయితే వేసుకుందాం. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూద్దామండి. పైనుంచి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకుందాం. అలాగే నెయ్యిలో వేయించిన జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దింపుకోవాలండి. ఓకే అండి, సిద్ధమైపోయింది. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని అయితే ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.